ఛీ, దీనమ్మ జీవితం. ఈ బస్ స్టాపుల్లో రోడ్లపై చిల్లర చిల్లర దొంగతనాలు చేస్తూ ఉంటే నా శరీరం మీద ఒక బట్ట కొనుక్కోవడానికి గిట్ట సరిపోవట్లేదు. ఇలా చిన్న చిన్న దొంగతనాలు చేస్తే నేను ఎప్పుడు గొప్పనవుతాను? ఏదైనా ఒక ఆలోచన చేసి ఎవరినైనా ఒకరిని మోసం చేసి లక్షల్లో సంపాదించాలి. ఇప్పటి నుంచి ఈ చిన్న చిన్న దొంగతనాలు మానేసి ప్రొఫెషనల్ దొంగగా మారుతాను. నేను ప్రొఫెషనల్ దొంగగా మారాలంటే వెంటనే ఈ గెటప్ చేంజ్ చేయాలి. యా, ఇప్పుడు అదిరింది గెటప్. నేను ఫస్ట్ దొంగనని ఎవరికి తెలియదు. నేను ఈ గెటప్లో ప్రొఫెషనల్ బిజినెస్ మ్యాన్ లాగా కనిపిస్తాను. ఇప్పుడే మొదలు పెడతాను మోసం ఎలా చేయాలో చూ. ఎదురుగా ఏదో కిరాణా దుకాణంలో ఒక ముసలోడు ఉన్నాడు. ఇప్పుడే వెళ్ళి వాడిని మోసం చేసి వాడితో పది లక్షలు తీసుకొని వెళ్ళిపోతాను. రంగోబోతి రే రంగోబోతి హాయ్ రంగబోతి రంగబోతి కోనో కోనో ఈ లోకానికే నేను దొంగను. ఏ రంగబోతి రే రంగబోతి హాయ్ రంగబోతి రంగబోతి కోనో కోనో నేనే ప్రొఫెషనల్ దొంగను. ఏం పెద్దాయనా, ఎలా నడుస్తుంది మీ దుకాణం? అందరూ బాగున్నారా? ఎంత సంపాదిస్తున్నారేంటి రోజు? దుకాణం చూస్తుంటే చాలా పెద్దగా కనిపిస్తుంది. మీరు చూస్తుంటే చాలా డల్లుగా ఉన్నారు. ఏ ఏమైంది? దుకాణం ఏమో చాలా పెద్దదే అయ్యా. చాలా డబ్బులు పెట్టి దుకాణం పెట్టుకున్నాను. కానీ దుకాణం మాత్రం నడవట్లేదు. చాలా ఇబ్బందుల్లో ఉన్నానయ్యా. అందరితో అప్పులు చేసి దుకాణం అయితే పెట్టాను. కానీ దుకాణం నడవట్లేదు. చాలా బాధగా ఉంది. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. దుకాణం చాలా లాస్లో ఉంది. చాలా అంటే చాలా బాధగా ఉందయ్యా. అవునా, దుకాణం నడవట్లేదా? అంత బాధలో ఉన్నారా మీరు? అయితే నేను దేవుడు నన్ను మీకోసమే పంపించినట్టు ఉన్నాడు. నేను మీకు ఒక ఐడియా చెప్తాను, మీరు వింటా అంటే చెప్తాను. ఆ ఐడియా వల్ల మీ జీవితమే మారిపోతుంది.
కార్లు, బంగ్లాలు ఇలాంటివి ఎన్నో కొనుక్కొని మహారాజులాగా మీరు బతకవచ్చు. నేను చెప్పిన మాట వింటా అంటే మీకు ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని నాకు చాలా బాగా అర్థమైంది. అందుకే మీకు మాత్రమే నేను చెప్తాను. మీరు చెప్పండి, మీరు ఏం చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నా పరిస్థితి ఇప్పుడు అలా ఉంది. చెప్పండి అయ్యా, చెప్పండి త్వరగా. ఏం లేదండి, ఏం లేదు. మాకు తెలిసిన ఒక అతను ఫ్రెండ్ ఉన్నాడు. అతను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. అతనికి ఒక పది లక్షలు మీరు కట్టారనుకోండి, మీకు తనతో పాటు పార్ట్నర్షిప్గా చేసుకుంటాడు. తను ఇప్పుడు కార్లో, బంగ్లాలు, ఏరోప్లేన్లో గిట్ల తిరుగుతున్నాడు. మీరు గిట్ల పది లక్షలు అడ్జస్ట్మెంట్ చేసి నాకు ఇచ్చారనుకోండి, వెంటనే నేను ఆ డబ్బు తీసుకెళ్ళి అతనికి కట్టి మిమ్మల్ని దానితో జాయిన్ చేపిస్తాను. అప్పుడు మీరు అతను పార్ట్నర్షిప్ అయిపోతారు. అతనికి వచ్చే లాభంలో మీకు కొంత భాగం ఇస్తాడు. మీరు వెంటనే మీరు ఉన్నధికారి అయిపోతారు, కోటీశ్వర్లు అయిపోతారు. మీరు ఈ డీల్ ఓకే అంటే అమౌంట్ ఇస్తే ఇప్పుడే నేను ఆ సార్ దగ్గర మాట్లాడి మిమ్మల్ని జాయిన్ చేస్తాను. మీరు ఏమంటారు? ఇప్పుడే చెప్పండి. అయ్యా, అంత డబ్బు పది లక్షలు నా దగ్గర లేవయ్యా. ఎలాగో అలాగో ఈ పార్ట్నర్షిప్ మీ ఫ్రెండ్కి చెప్పి నాకు ఇప్పించండి అయ్యా. మీకు పుణ్యం ఉంటుందయ్యా. మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా. రేపు నా పొలం మొత్తం అమ్మేసి పది లక్షలు జమ చేసి మీకు ఉదయం మీ ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తానయ్యా. మీ అడ్రస్ చెప్పారనుకోండి, ఉదయమే వచ్చి మీకు పది లక్షల అమౌంట్ పే చేస్తాను. నాకు మాత్రం పార్ట్నర్షిప్ ఇప్పించండి అయ్యా. మీ పేరు చెప్పుకొని బతుకుతానయ్యా. పొద్దుగాల ఉదయం వచ్చి మీరు అమౌంట్ పే చేస్తే నేను అక్కడే అతనితో మాట్లాడి అమౌంట్ కట్టేసి మీ జాబ్ కన్ఫర్మ్ చేస్తాను. ఓకేనా? ఉదయం మాత్రం పది లక్షలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని రావాలి. లేదంటే నేను మీకు అందుబాటులో ఉండను. ఎందుకంటే రేపు నేను రాత్రి అక్కడికి వెళ్ళిపోతున్నాను. మీరు ఇస్తే మీకు కన్ఫర్మ్, లేదంటే అతను వేరే వాళ్ళను పార్ట్నర్షిప్గా చేసుకుంటే మళ్ళీ మీకు బంగారు లాంటి అవకాశం రాదు. నేను వెళ్తున్నాను. తప్పకుండా రేపు కలవండి ఉదయం. చాలా చాలా రుణపడి ఉంటానయ్యా మీకు. ధన్యవాదములు. రేపు ఉదయం కల్లా మీకు అమౌంట్ పే చేస్తాను, పది లక్షలు.
యా, ఇప్పుడు అదిరింది గెటప్. నేను ఫస్ట్ దొంగనని ఎవరికి తెలియదు. నేను ఈ గెటప్లో ప్రొఫెషనల్ బిజినెస్ మ్యాన్ లాగా కనిపిస్తాను. ఇప్పుడే మొదలు పెడతాను మోసం ఎలా చేయాలో. అయ్యా, మీరు చెప్పినట్టుగానే నా పొలం మొత్తం అమ్మేసి పది లక్షలు తీసుకొని వచ్చానయ్యా. పొలం అమ్మిన గిట్ల పది లక్షలైతే రాలేవయ్యా. మరి ఊరి వాళ్ళతో అప్పు చేసి, బంధువులతో అప్పు చేసి మీకు తీసుకొని తెచ్చి ఇస్తున్నాను. ఇదిగోండి, సూట్ కేసులో ఉంది. నాకు మాత్రం పార్ట్నర్షిప్ చెప్ మాత్రం ఇప్పించండి. నాకు మాత్రం మీ ఫ్రెండ్ నాకు మాత్రం మీ ఫ్రెండ్తో చెప్పి పార్ట్నర్షిప్ మాత్రం ఇప్పించండి. ఓ తప్పకుండా, మీరు ఇక ఏం టెన్షన్ పడకండి. నేను రేపు ఉదయమే మీ మా ఫ్రెండ్కి చెప్పి ఆ పార్ట్నర్షిప్ మీకే ఇప్పిస్తాను. రెండు రోజులు నాకు టైం ఇవ్వండి. నేను అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతదాకా మీరు వేచి ఉండండి. రాగానే నేను మీకు గుడ్ న్యూస్ చెప్తాను. ఉంటాను, ఇక వెళ్ళండి. నమస్కారం అయ్యా, ఉంటానయ్యా, వెళ్తానయ్యా, మర్చిపోకండి. ధన్యవాదములు. వావ్, గ్రేట్! నేను చేసిన ఐడియా చాలా బాగా వర్కౌట్ అయింది. దేవుడా, ఇలాంటి వెర్రి వెంగళప్పలని నాకు రోజు కనిపించు. ఇంకా నేను ఇలా మోసం చేసి డబ్బులు సంపాదించే మార్గాన్ని చూపించు. వావ్, ఈ ముసలోన్నైతే వెర్రి పప్పను చేశాను. ఇక ఈ డబ్బు తీసుకొని దుబాయ్ వెళ్ళిపోవడమే, మళ్ళీ ఇండియాకు రాము. బాయ్. వీడికి నమ్మి ఊర్లో వారందరితో అప్పు చేసి ఉన్న పొలం అమ్మేసి పది లక్షలు ఇస్తే పార్ట్నర్షిప్ ఇప్పిస్తానని రెండు నెలలైంది. ఇప్పటిదాకా పత్తా లేకుండా వెళ్ళిపోయాడు. అప్పులోళ్ళకు రెండు నెలలు టైం ఇచ్చాను. రేపు అప్పులోళ్ళు వచ్చి ఇంటి ముందు కూర్చుంటారు. ఏం చెయ్యాలో నాకు మాత్రం అర్థం కావట్లేదు. దేవుడా.
ఏయ్ రంగయ్య, ఏమైంది? రెండు నెలలైంది, మూడు లక్షల రూపాయలు తీసుకున్నావు, పదిహేను రోజుల్లో ఇస్తా అన్నావు, రెండు నెలలు అయిపోయింది, ఇంట్రెస్ట్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తావు? మర్యాదగా ఇస్తావా లేదా చెప్పు.
ఓ రంగయ్య, ముందు నా డబ్బు సంగతి చెప్పు, ఇస్తావా లేదా? మర్యాదగా చెప్తున్నాను, మర్యాదగా చెప్తున్నాను, ఈ డబ్బులు ఇవ్వాలి ఇప్పుడు నువ్వు. రెండు నెలలు కాదు, మూడు నెలలు అయిపోయింది, అసలు లేదు వడ్డీ లేదు, మర్యాదగా ఇస్తావా ఇయ్యవా? తీసుకునేటప్పుడు పెద్ద ఫోజు కొట్టి తీసుకున్నావు కదయ్యా, పదిహేను రోజుల్లో మిత్తితో ఇంట్రెస్ట్తో డబ్బులు ఇస్తాని, ఎక్కడున్నావు? బయటికి రా.
తీసుకునేటప్పుడు సంతోషంగా ఉంటుంది, ఇచ్చేటప్పుడు మాత్రం ఏడ్చుకుంటూ ఇస్తారు. అసలు ఊరు అందరి జనం దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఇంతమందికి అప్పు ఎలా తీరుస్తావు? నాకైతే నమ్మకం లేదు. ఈరోజు అటో ఇటో తేల్చిపోవాల్సిందే, మర్యాదగా బయటికి రా.
అయ్యా రాజుగారు, రంగయ్య ఆ ఇంట్లో లేడు. ఎందుకంటే అతను రాత్రి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకొని నది ఒడ్డున నదిలో దూకేశాడు. ఎందుకంటే అతను ఒకరిని నమ్మి ఊరు వాళ్ళందరి దగ్గర అప్పు చేసి ఒక అతనికి డబ్బు ఇచ్చాడు. అతను ఆ డబ్బుతో పారిపోయాడు. ఆ అప్పులు కట్టలేనని తెలుసుకొని నిన్న రాత్రి పురుగుల మందు తాగి నదిలో దూకి చనిపోయాడు.
ఏంటి నువ్వు చెప్పేది నిజమా? రంగయ్య పురుగుల మందు తాగి నదిలో దూకి చనిపోయాడా? అయ్యో, ఎంత పని చేశావు రంగయ్య! నువ్వు చనిపోయినావన్న విషయం తెలుసుకొని నేను చాలా బాధపడుతున్నాను.